హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ స్పెషల్ corn fried rice. ఈ corn fried rice ని సింపుల్గా రుచిగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా కడాయి తీసుకుని 1.5 టేబుల్ స్పూన్ల నూనె తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మరొక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం వేసుకోవాలి. అల్లం వేసి మరోసారి కలుపుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టొమాటోను ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. అరకప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా కాస్త కలుపుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అరకప్పు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకోవాలి. 3/4 కప్పు ముందుగా ఉడికించి పెట్టిన corn వేసుకోవాలి. corn వేసి అన్నింటినీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. 1 tea spoon red chilli sauce, 1 table spoon soya sauce, 1 tea spoon vinegar, రుచికి సరిపడా ఉప్పు. వీటన్నింటిని వేసి ఒక అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే కుక్ చేసి ఉంచిన 1 కప్ rice వేసుకోవాలి. ఈ rice 90% కుక్ అయితే చాలు. ఈ అన్నం కోసం నేను 1 కప్ rice తీసుకున్నాను. ఫ్లేమ్ని హైలో ఉంచి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసి ఉంచిన స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర చల్లి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.